వేములవాడ పట్టణంలో చాలా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారు. మా సభ ఎన్నికల ప్రచార సభ రోడ్ షో బాగా సక్సెస్ అయింది. ఈ సందర్భంగా మరి వేములవాడ దేవస్థానం గురించి వెళ్ళి నేను ఒక ప్రస్తావించాను. ప్రధానమంత్రి మోడీ గారు రేపు ఎనిమిదో తారీఖు నాడు ఉదయం పూట వస్తున్నారు, దేవాలయాన్ని సందర్శిస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల సభలో కూడా వారు ప్రసంగిస్తున్నారు. నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మోడీ గారు ప్రధానమంత్రి. ఆనాడు శర్మ గారని మినిస్టర్ ఫర్ కల్చర్ అఫేర్స్ ఉండే, ఢిల్లీ కొంతకాలమే ఉన్నారు వారు. వారి దగ్గరికి తీసుకెళ్ళాను నేను. ప్రసాద్ స్కీమ్ ఉంది, దక్షిణ భారతదేశం లోపల దక్షిణ కాశీగా పిలుస్తారు వేములవాడ దేవస్థానాన్ని. మరి కాశీ వారణాసి ఎట్లయితే ఉత్తర భారతదేశంలో ఉందో దక్షిణ భారతదేశం లోపల ఈ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. ఇక్కడ మాకు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలి. ఎట్లయితే వారణాసికి కాశీకి వెయ్యిల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎట్లయితే అక్కడ అభివృద్ధి చేసిండ్రో చాలా బాగా చేసిండ్రు, సంతోషపడుతున్నాం. కానీ దక్షిణ కాశీ లాగున్నటువంటి మా వేములవాడ దేవాలయాన్ని కూడా మీరు తీర్చిదిద్దాలని చెప్పి నేను ఇదివరకు కోరాను. దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం ప్రస్తావించాను. నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, పార్లమెంటులో నేను మాట్లాడినే ఉన్నాయి. నేను మళ్ళీ మోడీ గారు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి వారు వెంటనే ప్రకటించాలి. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి హోదాలో ఉండి ప్రకటిస్తే ఇప్పుడు ఎన్నికల సందర్భంలో పట అదేం తప్పు కాదు, ఎందుకంటే చాలా చేస్తున్నారు. తర్వాత వీరు ప్రధానమంత్రి ఉన్నా వీరు ప్రధానమంత్రి లేకున్నా అది ఒక హోదా నుండి ప్రకటించిందిగా దాన్ని భావిస్తారు. కాబట్టి ఎవరు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రభుత్వమే, ప్రధానమంత్రి ప్రధానమంత్రి. కాబట్టి ఇక్కడికి మీరు ఇంత దైవ దర్శనానికి వచ్చినందుకు అది ప్రకటించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇది రాజకీయం కాదు. ఇక్కడ కేసీఆర్ గారు ఈ దేవాలయంకి కేవలము రెండు ఎకరాల పైచిలికే దీన్ని విస్తీర్ణం ఉండేది. ముప్పై రెండు ఎకరాల చెరువును పక్కకు జరిపి ఆ ముప్పై రెండు ఎకరాల చెరువులో మట్టి నింపి చెరువు పక్కకు జరిపి మళ్ళా ప్రైవేట్ యజమానుల దగ్గర భూమి కొని చెరువు కింద మార్చినాం. అది భూమి కన్సల్టేషన్ కావడానికి ఒక నాలుగైదు సంవత్సరాలు పడతాయి కాబట్టి వెయిట్ చేసినాం. ఇప్పుడు భూమి ఒక ఐదారు సంవత్సరాలు వర్షాలు పడి సెటిల్ కావాలి, సెటిల్ అయింది. ఒక గొప్ప దేవాలయం నిర్మించాలని చెప్పి ఆలోచన చేసినాం. శృంగేరికి వెళ్ళి వెళ్ళడం జరిగింది, అక్కడ కూడా మాట్లాడాం. దాన్ని తప్పనిసరిగా మరి ప్రధానమంత్రి గారు దానికి ఒక ఐదు వందల కోట్లు కేటాయించాలి, ఆ స్కీమ్ కింద ప్రకటించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. ఇంకా ఎన్నికల రాజకీయాల్లోకి వస్తే ఇవాళ కేంద్రంలో ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా శ్రేణులు పార్లమెంట్ సభ్యులుగా పంపించాలి తెలంగాణ ప్రజలు. తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల సమస్యల కోసం, తెలంగాణ ప్రజల భవిష్యత్తు కోసం పార్లమెంట్లో వచ్చే చట్టాలు మరి తెలంగాణ సానుకూలంగా ఉండే విధంగా, ఆర్థికంగా సామాజికంగా తెలంగాణ అభివృద్ధి చెందే విధంగా మాట్లాడేటువంటి ఎంపీలు కేవలం గులాబీ జెండా ఎంపీలు మాత్రమే. కాబట్టి ప్రజల్ని కోరుతున్నాను, కారు గుర్తుపై ఓటేసి బీఆర్ఎస్ అభ్యర్థుల్ని పెద్ద ఎత్తున గెలిపించాలి. నన్ను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మరి పోటీ చేస్తున్నటువంటి సభ్యుల్లో అభ్యర్థుల్లోపట నేను చాలా అభివృద్ధి కార్యక్రమాల కోసమే పాటుపడ్డ పది సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న సమయంలో పట తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన మొదటి ఐదు సంవత్సరాలు, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధి కోసం ఐదు సంవత్సరాలు పాటుపడ్డారు. కాబట్టి నాకున్నటువంటి అనుభవంతో మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని సంకల్పం ఉంది. ముఖ్యంగా యువత, ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. దేశ జనాభా నూట నలభై కోట్లయితే డెబ్బై ఐదు కోట్ల జనాభా ఇరవై ఐదు సంవత్సరాల కంటే చిన్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు B A, M A, B Com, M Com, B S C, M S C, B Tech, M Tech డిగ్రీలుతోనే వచ్చే ఉద్యోగాలు కొన్నే. నైపుణ్యత ఉండాలి, నైపుణ్యత శిక్షణ కేంద్రాలు ఉండాలి. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు సింగపూర్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ని సందర్శించిన సింగపూర్తోనే, దాంతోనే ఒక రెండు అడుగులు ముందుకు పోయినాము. ఈలోపు ఎన్నికలు వచ్చినా నేను ఓటమి పాలైనాను. ఈసారి నాకు పూర్తి నమ్మకం ఉంది, నేను మంచి మెజారిటీతో గెలవబోతున్నాను. గెలిచిన తర్వాత అలాంటి గొప్ప నైపుణ్యత విద్యా కేంద్రం అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒక నూట యాభై రకాల నైపుణ్యత నేర్పుతుంది. అది తప్పనిసరిగా మరి తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తీసుకొస్తా అని చెప్పి నేను హామీస్తున్నాను. రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఒక నవోదయ పాఠశాల బాకీ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. బండి సంజయ్ గారు గెలిచారు, ఒక్కసారి కూడా మాట్లాడలేదు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆ పాఠశాల శాంక్షన్ చేపిస్తాను. అది వేములవాడ శాసనసభ నియోజకవర్గంలో దాన్ని నెలకొల్పే విధంగా నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని చెప్పి నేను ఈరోజు ప్రజల ముందు హామీ ఇస్తున్నాను. జై తెలంగాణ.